నమస్తే అండి, నేను ఎస్టీపీఓ తెనాలి. నా జ్యూరిస్డిక్షన్లో ఉన్నటువంటి చేబ్రోల్లో కొత్తరెడ్డిపాలెం అనే విలేజ్లో ఒక 13 ఇయర్స్ బాలిక, 7th చదువుతున్న పాప, సస్పిషియస్ సర్కమ్స్టెన్స్లో ఆ పాప చనిపోవటం జరిగింది. ఈ రోజున మొన్న నాగరాజ్ అని చెప్పేసి అతను ఆల్రెడీ మ్యారీడ్, భార్యను వదిలేసి 3 సంవత్సరాలు అయింది. 3 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ లోకల్ గ్యాస్ కంపెనీ దగ్గర వర్కర్గా పనిచేస్తున్నాడు. అతని ఇంట్లో ఈ పాప యొక్క డెడ్ బాడీ ఉండటం జరిగింది. ఆ తర్వాత వాళ్ళ బ్రదర్ కూడా మార్నింగ్ పాప స్కూల్కి వెళ్ళింది. స్కూల్కి వెళ్ళిన తర్వాత స్టమక్ ఏక్ అని చెప్పేసి ఫ్రెండ్స్తో చెప్పేసి స్కూల్ కూడా వెళ్ళలేదు. వాళ్ళ బ్రదర్ కూడా ఈ పాపతోనే, అతను 9th చదువుతున్నాడు. ఈవినింగ్ 4కి ఈ పాప గురించి ఇంటికి వచ్చిన తర్వాత రాలేదని తెలిసి సెర్చ్ చేస్తూ ఈ నాగరాజ్ అనే ఇంటికి వెళ్ళి చూస్తాం జరిగింది. కిటికీలో చూస్తే బయట లాక్ చేసి ఉంది. కిటికీలో చూస్తే అనుమానం వచ్చి ఇమీడియట్గా లాక్స్ బ్రేక్ చేసి లోపలికి వెళ్ళి చూస్తే ఈ పాప చనిపోయి ఉంది. సస్పిషియస్ డెత్ కింద ఇప్పుడు భావిస్తున్నాం. ఈ నాగరాజు గురించి టీమ్స్ పంపించడం జరిగింది. అతను వస్తే కానీ ఏ విధమైనటువంటి ఇది జరిగిందనేది మనకు తెలుస్తుంది. సమగ్రమైన దర్యాప్తు చేస్తానికి ఫామ్ చేసిన టీమ్స్ కూడా స్థానిక ఎస్ఐ చేబ్రోలు, అనగా పొన్నూరు రూరల్ సిఐ గారు, తర్వాత పొన్నూరు రూరల్ ఎస్ఐ భార్గవ్ గారు కూడా సీనియర్ ఉండటం జరిగింది. త్వరలోనే ఫర్దర్ ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తాను.
సార్,
బాడీ పిఎంకి వెళ్ళి పిఎం సైడ్కి వస్తే కానీ అసలు వాటి ఏం జరిగింది అన్నది మనం చెప్పలేని పరిస్థితి.
ఒంటి మీద ఘాట్లు దెబ్బలు.
మెడ దగ్గర చిన్న నెయిల్ స్క్రాచెస్ లాగా ఒక చిన్నది కనిపిస్తుంది అని చెప్పి సిఐ గారిని ఎస్ఐ గారు బాడీ చూశారు, వాళ్ళు చెప్పడం జరిగింది.
పర్సన్ ఐడెంటిఫై చేశారు సార్?
అంటే ఆ హౌస్ నాగరాజ్ అనే అతను హౌస్ దాంట్లోనే ఉంటున్నాడు. అతను 3 సంవత్సరాల నుంచి ఆ ఇంట్లోనే ఉంటున్నాడు. ఇతను పనిచేసేటువంటి గ్యాస్ కంపెనీలో ఆ ఓనర్ గారు ఉండమని చెప్పేసి ఆ యొక్క ఇల్లు ఇస్తాం జరిగింది.
అతను ఈ ఏరియా అతనైనా లేకపోతే వేరే చోట నుంచి వచ్చారు?
అతను as per the call details ఆ పర్టికులర్ భార్గవ ఎస్ఐ గారు, పొన్నూరు రూరల్ ఎస్ఐ గారు చూశారు. కొండపల్లి అనేది చెప్పి వస్తుంది. అది కూడా డిస్క్లోజ్ చేయకూడదు మనం, ఎందుకంటే కొండపల్లి అనగానే మళ్ళీ మీ మీడియాలో వస్తే అది కొంచెం వాడికి తెలిసి మళ్ళీ అబ్స్కాండ్ అయ్యే పరిస్థితి ఉంది కాబట్టి దయచేసి అది డిలీట్ చేయండి. ఓకే.